నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతారు. సార్ నమస్తే. సార్ సార్ ఈ ఇరవై తొమ్మిదవ తారీఖు గురువారం పంచమి తిథితో వస్తోంది.
శ్రీమాత్రే నమః.
గురు పంచమి యోగం కూడా ఏర్పడుతోంది. అంటే ఏంటి అసలు గురు పంచమి యోగం అంటే ఏంటి, ఎలా వినియోగించుకోవచ్చు ఈ రోజున సార్?
అంటే ఎప్పుడైనా సరే గురు పంచమి యోగం ఏర్పడింది అనుకోండి, గురు పంచమి యోగం ఆ రోజు వృద్ధి యోగం కూడా వచ్చింది.
వృద్ధి యోగం అంటే సార్?
వృద్ధి అంటే యోగాలు కొన్ని ఉంటాయి మనకి. వృద్ధి అంటే ఆ రోజు మనం ఏదైనా కనుక ప్రారంభిస్తే వృద్ధి అవుతుంది అంటారు.
వృద్ధి చెందుతుంది.
అయితే ప్రశ్నాశాస్త్రంలో కానీ లేకపోతే జన్మజాతకంలో కానీ ఈ గురుచంద్రులు ఇద్దరూ కనుక సమసప్తకాల్లో ఉన్న లేకపోతే త్రికోణాల్లో ఉన్న అది ఫలవంతం ఇచ్చేటువంటి ప్రశ్నగా చెప్తారు. అంటే ఒక ప్రశ్న వేశాము, ఆ ప్రశ్నకి సంబంధం ఈ గురుచంద్రులతో సంబంధం ఏర్పడి సహజంగా ఆ రోజు గురుచంద్రులు కనుక పరస్పర వీక్షణలు కానీ కలిసి కానీ ఫైవ్ నైన్ యాక్సెస్లో కానీ ఉన్నారంటే ఆ ప్రశ్న ఫలిస్తుంది అని చెప్తారు.
ఓకే, కలిసి
ఎందుకంటే ఫ్రూట్ఫుల్ ఇచ్చేటువంటి ఇది కనెక్ట్ అయింది అక్కడ.
రైట్.
ఎవరైనా ప్రశ్నించినప్పుడు మనకి ఆస్ట్రాలజీలో వేస్తాం. ఆ రకంగా ఎలా అయితే ప్రశ్న ఫలిస్తుందో అదేవిధంగా మీరు చేసేటువంటి పని ఏదైతే ఉందో ఈరోజు కనుక ప్రారంభిస్తే అద్భుతంగా ఉంటుందని చెప్తుంది శాస్త్రం.
అద్భుతం.
అందులోని స్వాతి నక్షత్రం ఏర్పడింది కూడా. తులారాశిలో ఉన్నాడుగా చంద్రుడు, స్వాతి నక్షత్రంలో ఉన్నాడు, వృద్ధి యోగం గురువారం నాడు. ఎప్పుడైతే స్వాతి నక్షత్రంలో ఉన్నప్పుడు ఉన్నప్పుడు స్వాతి నక్షత్రం మరింత గొప్ప నక్షత్రంగా చెప్తూ ఉంటారు.
అవునా? రాహుది కదా సార్, అయినా గొప్పదేనా?
చాలా విషయాలు రాహు అయినా కూడా పనికొస్తుంది స్వాతి నక్షత్రం అనేటువంటిది. సో స్వాతి నక్షత్రంతో కూడి ఉండి ఆ రోజు పంచమి అయి వృద్ధి యోగం ఉంటే దేనికండి ఇది అంటే మనం ఫ్రెష్గా మళ్ళీ బై ఇన్ని రోజులు చేసినటువంటిది కాదు, నేను ఈరోజు మళ్ళీ ఫ్రెష్గా ఏదైనా స్టార్ట్ చేస్తాను అని అనుకున్నప్పుడు మేషలగ్నంలో కనుక, ఎందుకంటే మేషలగ్నంలో గురువు ఉన్నాడుగా, మేషలగ్నంతో మరలా కనుక మీరు ప్రారంభించినట్లయితే ఉదయం పూట ఉంటుంది సర్వసాధారణంగా లెవెన్ ఓ క్లాక్ ఆ టైంలో ఉంది ఆల్మోస్ట్ మేషలగ్నం మనకి eleven to twelve మధ్యలో తీసుకున్నట్లయితే, అంటే నేను మీకు పర్ఫెక్ట్ టైం చెప్పాలంటే నేను చెప్తాను చూసి ఒకసారి,
ఎగ్జాక్ట్లీ. ఇది ఎప్పుడు ఉంటుంది? Eleven to చెప్పండి సార్, ఒకసారి చూసి చెప్పండి సార్, యూజ్ అవ్వాలి కదా మన ప్రేక్షకులకి.
యూజ్ అవ్వాలి కదా. అదే అదే నైన్ థర్టీ నుంచి టెన్ థర్టీ మధ్యలో, టెన్ థర్టీ మధ్యలో
నైన్ థర్టీ నుంచి టెన్ థర్టీ మధ్యలో ఏం చేయాలి సార్ ఈ టైం?
ఈ టైంలో ఏం చేయాలంటే ఫ్రెష్గా మీరు మళ్ళీ ఉదయం పూట సహజంగా మనం పూజ చేసుకుంటాం కదా, నిత్య పూజ, అమ్మవారి నామాలు, కొంతమందికి లలిత చదువుకున్న ఇది ఉంటుంది, లేదా జపం చేసుకుంటారు, గాయత్రి చేసుకుంటారు, బాగా చేసుకుంటారు.
గురువారం కాబట్టి బాగా చేసుకుంటారు పూజ.
చేసుకున్న తర్వాత మీరు దత్తాత్రేయ స్మరణ చేయండి. ఆ రోజు గురు పంచమి కదా, దత్తాత్రేయ స్మరణ ఒక్క పది నిమిషాలు.
ఓకే, దేంతో సార్? ఏ నామంతో చేయాలి?
ఏ నామంతో చేయొచ్చు అంటే దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర జయ గురుదత్త శ్రీ గురుదత్త అని చేసి ఈ తొమ్మిదిన్నర నుంచి పదిన్నర మధ్యలో ముందు రోజే ఒక పుస్తకం తెచ్చిపెట్టుకోండి. తెచ్చిపెట్టుకొని డూసు డోంట్సు, నేను ఈ రోజు నుంచి నేనేం పాటించాలి రాసేసుకోండి క్లియర్గా. నాకు ఏ అలవాట్లు ఉన్నాయి, వేటిని అభివృద్ధి చేసుకోవాలి, వేటిని మానుకోవాలి, క్లియర్గా రాసేసుకొని ఒక టైం టేబుల్ క్రియేట్ చేసుకోవాలి. వృద్ధియోగం ఉన్న రోజు ఎప్పుడు కూడా స్వాతి నక్షత్రం కదా, వృద్ధియోగం ఉంది, మంచి సమయము, గురుచంద్రులు పరస్పరం చూసుకుంటున్నటువంటి మేషలగ్నము, లగ్నాధిపతి ఉచ్చస్థితిలో ఉన్నాడు
ఓ బ్యూటిఫుల్.
ఇప్పుడున్న మనం అనుకుంటున్నటువంటి సమయంలో గ్రహస్థితిలో.
గ్రహస్థితిని బట్టి
అప్పుడు ఏం చేస్తున్నాము, నువ్వు ఒక ప్రణాళికను ప్రారంభించుకుంటున్నావు. ఒక బిజినెస్ చేస్తున్నా, లేకపోతే ఒక ఉద్యోగమే చేస్తున్నా, దాంట్లో నేను ఎద ఎదగాలనుకుంటున్నాను. సో దానికి సంబంధించింది ఆ సమయంలో కనుక మీరు ఒక ప్లానెడ్గా కనుక రాసుకోగలిగితే, ఏది ముందు నిత్య పూజ దత్తాత్రేయుడిది చేసుకొని ఖచ్చితంగా నేను దీనిని కట్టుబడి ఉంటాను అనుకోవాలి. లైఫ్లో అభివృద్ధిలోకి వచ్చిన వాళ్ళందరినీ నేను చూస్తే ఖచ్చితంగా నేను ఇది ఇలాగే ఉంటాను అని డిసైడ్ అయిన వాళ్ళ వాళ్ళందరూ కూడా ఉంటారు, పంక్చువల్గా కూడా ఉంటారు.
అండ్ పంక్చువల్గా ఉన్న వాళ్ళు కూడా కదా సార్,
వాళ్ళు పంక్చువల్గా ఉంటారు. టైం పంక్చువాలిటీ ఒకటే కాకుండా ప్రిన్సిపల్స్తో నేను అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎంతమంది టెంప్ట్ చేసినా డ్రింక్ చేయను అనుకుంటారు కొంతమంది.
ప్రిన్సిపల్స్తో. యా, అవును సార్.
వాళ్ళని ఎంతమంది టెంప్ట్ చేసినా లేదు, క్లాస్మేట్స్ కదా అందరూ లేదు నేను తాగను
ఎంత ఫోకస్డ్గా ఉంటే అలా ఉంటారు సార్.
ఉంటారు. ఎంత కష్టం వచ్చినా కూడా నేను గివప్ అవ్వను, ఇవ్వను, చేయను.
ఇవ్వను, గివప్ చెయ్యను.
అదేవిధంగా కొన్ని కొన్ని ప్రిన్సిపల్స్, లైఫ్ ఎప్పుడు ఇలాగే ఉండదు, మారుతూ ఉంటుంది అనేటువంటి కొన్ని కొన్ని విషయాలు నమ్మగలగాలి. అట్లా కొన్ని పెట్టుకోగలగాలి మీరు.
రైట్.
రకరకాల వ్యక్తులు రకరకాల టాలెంట్స్ ఉండొచ్చు. నాది ఎప్పుడు నేను తక్కువ అనుకోను.
కరెక్ట్.
అని అట్లా కొన్ని ఎప్పుడైతే మీరు సెట్ ఆఫ్ మైండ్ చేసుకున్నారు, మైండ్లో సెట్ చేసుకున్నారో ఆటోమేటిక్గా ఉంటుందమ్మా, మార్పు వస్తుంది.
మార్పు వస్తుంది, వృద్ధి చెందుతాం
ఎందుకంటే మీరు పలానా సమయం ఏదైతే ఉందో ఆ సమయంలో మీరు నిర్ణయం తీసుకున్నారు. ఎలా అయితే ఒక పెళ్ళికి ముహూర్తము లేకపోతే ఒక గృహప్రవేశాన ముహూర్తం ఎలా ఉంటుందో, ఈ సమయంలో నిర్ణయం తీసుకున్న ముహూర్తం ఇది
అంతే కదా. ఆహాహా. నిర్ణయం తీసుకునే ముహూర్తం అద్భుతం సార్.
ముహూర్తం.
మంచి సమయంలోనే ఏదైనా చెయ్యాలి మనం, మన అన్ని ఫ్రూట్ఫుల్ అవ్వాలి, ముందుకు వెళ్ళాలి అంటే మంచి సమయం.
ఏదైనా చేయాలి అవ్వాలి అంటే యా, ఎందుకంటే మనసుకి చంద్రుడు కారకుడు.
రైట్.
ఆ చంద్రుడి మీద గురు దృష్టి ఉన్నప్పుడు, గురువు లగ్నంలో ఉన్నప్పుడు మీరు తీసుకుంటున్నారు ఈ నిర్ణయాలు. ఆ రోజు పంచమైంది, నక్షత్రం మంచిది పడింది, వృద్ధి యోగం ఏర్పడింది. దేనికోసం చేస్తున్నారు? వృద్ధి కోసం చేస్తున్నారు మీరు.
కరెక్ట్. జీవితంలో వృద్ధి.
నేను డెవలప్ అవ్వాలి అనేటువంటి భావంతో చేస్తున్నారు. అందుకని ఇవన్నీ కాంబినేషన్ ఏర్పడ్డాయి కాబట్టి జరుగుతుంది.
Beautiful sir, beautiful. నిజంగా అడిగిన వెంటనే, అంటే జనరల్గా ముహూర్తం పెట్టడానికి చాలా సమయం పడుతుంది, మీరు చాలా క్యాల్కులేట్ చేస్తే అంత ఈజీగా పెట్టను అని అన్నారు.
యా, అవును అవును అవును.
ఇది యోగవంతమైన రోజు, సో పర్ఫెక్ట్గా అందరికీ ఉపయోగపడాలని చూసి మరీ ముహూర్తం పెట్టారు.
రోజు నేను చాలామందికి ఏం చేస్తుంటారంటే వాళ్ళు లెక్కలు అవి రాసుకుని ఉంటారు కదా, అదేదో బ్యాడ్ టైంలో స్టార్ట్ చేసినట్టున్నారు, మళ్ళీ ఈ టైం నుంచి మళ్ళీ న్యూ బుక్ తెచ్చుకొని స్టార్ట్ చేయండి అంట. వాళ్ళకి అభివృద్ధి వచ్చింది అంటే మీరు ఆ మంచి టైంలో స్టార్ట్ చేశారు కదా బుక్కులో రాసుకోవడం, ఏది పలానా వాళ్ళకి డబ్బులు ఇచ్చాము రావాలి ఇవన్నీ.
ఓ ఓ ఓకే ఓకే.
ఆ చంద్రుడి మీద గురు దృష్టి ఉన్నప్పుడు, గురువు లగ్నంలో ఉన్నప్పుడు మీరు తీసుకుంటున్నారు ఈ నిర్ణయాలు. ఆ రోజు పంచమైంది, నక్షత్రం మంచిది పడింది, వృద్ధి యోగం ఏర్పడింది. దేనికోసం చేస్తున్నారు? వృద్ధి కోసం చేస్తున్నారు మీరు.
కరెక్ట్. జీవితంలో వృద్ధి.
నేను డెవలప్ అవ్వాలి అనేటువంటి భావంతో చేస్తున్నారు. అందుకని ఇవన్నీ కాంబినేషన్ ఏర్పడ్డాయి కాబట్టి జరుగుతుంది. రాసుకుని ఉంటారు కదా, అదేదో బ్యాడ్ టైంలో స్టార్ట్ చేసినట్టున్నారు, మళ్ళీ ఈ టైం నుంచి మళ్ళీ న్యూ బుక్ తెచ్చుకొని స్టార్ట్ చేయండి అంట. వాళ్ళకి అభివృద్ధి వచ్చింది అంటే మీరు ఆ మంచి టైంలో స్టార్ట్ చేశారు కదా బుక్కులో రాసుకోవడం, ఏది పలానా వాళ్ళకి డబ్బులు ఇచ్చాము రావాలి ఇవన్నీ.
ఓ ఓ ఓకే ఓకే.
మీరు లెక్కల పుస్తకం పెట్టుకునే రోజు బాగుండాలి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి.
Okay okay. Beautiful sir, beautiful.
అది
చాలా చాలా అద్భుతంగా వివరించారు సార్. నిజంగా ఇది చాలా మందికి ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది.
వృద్ధి చెందాలి, ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.